మామూలుగా అన్ని టైప్స్ ఆఫ్ ఏటీఎమ్స్ చూసాం. అఫ్ కోర్స్ క్యాష్కి సంబంధించిన ఏటీఎమ్స్ అయితే ఇప్పుడు జనరల్లీ పబ్లిక్ చాలామంది ఏటీఎంకి మా వెళ్ళడం కూడా మానేసిండ్రు. డిజిటల్ వైజ్గానే చాలామంది పేమెంట్స్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు సిటీలో ఆల్రెడీ బేగంపేటలో ఉన్నటువంటి గోల్డ్ ఏటీఎం ఇప్పుడు అమీర్పేట్ మెట్రో స్టేషన్లో పెట్టారు. అక్కడే ఉన్నాం ఎగ్జాక్ట్లీ. సో గోల్డ్ ఏటీఎం నిన్ననే స్టార్ట్ అయింది. అసలు ఎట్లా ఉంది రెస్పాన్స్ ఏంటి, నిజంగానే అసలు ఎవరన్నా వస్తున్నారా ఏటీఎంకి వచ్చి క్యాష్ సారీ కాయిన్స్ తీసుకుంటున్నారా? ఎందుకంటే ఇది గోల్డ్ అండ్ సిల్వర్ కాయిన్స్కి సంబంధించిన ఏటీఎం ఇది. సో ఒక్కసారి ఆ వాల్యూకి సంబంధించి గోల్డ్ వాల్యూ ఒకవేళ వన్ గ్రామ్ గోల్డ్ అనుకోండి, మనం చూడొచ్చు క్లియర్గా వన్ గ్రామ్ గోల్డ్ ఎంత పడుతుంది, ten grams, this is ten grams, ఇగో సిల్వర్ది ఎంత అనేది క్లియర్గా మనం చూడొచ్చు. Welcome to gold A T M. ఇది six thousand five hundred and twenty three ఇది పర్ గ్రామ్ అనమాట. ఇక్కడ ఎగ్జాక్ట్లీ ఇంత అమౌంట్ పడుతుంది వన్ గ్రామ్ గోల్డ్కి. So ten grams for the calculation, మీకు ఒకవేళ తులం కావాలి అని అంటే క్యాల్కులేట్ చేసుకొని అంతకు తగ్గ అమౌంట్ని మనం పే చేస్తే I think ఇందులో నుంచి I don't know ఎక్కడుంది కాయిన్, ఎక్కడి నుంచి వస్తుంది ఏంటి అనేది ఇక్కడ ఎవరైనా అఫీషియల్స్ ఉంటే నిజంగా చెప్పేవాళ్ళేమో, but no one is available. Yeah నేను ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ని ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేసి చూపెడతాను. యా ఇక్కడ మనకి అమౌంట్ కనిపిస్తుంది, గోల్డ్ ఈ రోజు ప్రైస్ ఎంత, ఎగ్జాక్ట్ పర్ గ్రామ్ ఇంత, సిక్స్ ఫైవ్ టూ త్రీ అనేది six thousand five hundred and twenty three rupees per gram అనమాట. గ్రామ్ గోల్డ్ కావాలా మీరు చూస్ చేసుకొని I think click here అంటోంది. జనరల్లీ అయితే పది గ్రాములదా మరి కిలోనా అనేది అయితే తెలీదు. I think it is per gram only, seven sixty per gram అనమాట. ఇక్కడ క్లియర్గా సిల్వర్ అండ్ గోల్డ్కి సంబంధించిన ప్రైస్ మనకు కనిపిస్తుంది. ఏటీఎం లుక్ ఇదంతా కూడా ఇట్లనే ఉండబోతోంది. సో ఇక్కడ ఈ కంపెనీ ఏదైతే గోల్డ్ ఏటీఎంని పెట్టిందో గోల్డ్ సిల్ గోల్డ్ సిక్కా అన్నటువంటి నేమ్ని తీసుకున్నారు. సో గోల్డ్ బాక్స్ యాప్ అనేటువంటిది ఇక్కడ మనం చూడొచ్చు. Buy or sell, transfer, redeem and save with gold plus schemes. So gold plus స్కీమ్స్లో కూడా మనకు ఒకవేళ కావాలనుకుంటే అందులో భాగంగా కూడా మనం ఇందులో యూజ్ చేసుకోవచ్చు అనేటువంటిది మనం చూడొచ్చు. ఇది డిజిటల్ ఇండియా వరల్డ్ కాబట్టి మేక్ ఇన్ ఇండియా ఇది ఒక కొత్త కాన్సెప్ట్ అన్నమాట. చాలా మంది గోల్డ్కి సంబంధించి గోల్డ్ కావాలన్నా సిల్వర్ కావాలన్నా షాప్లకు వెళ్ళి కొనుక్కుంటూ ఉంటారు, కానీ it's readymade completely. ఇక్కడికి వచ్చి మనకు ఎన్ని గ్రామ్స్ కావాలి దానికి తగ్గట్టు డబ్బులు వేసేస్తే కాయిన్స్ వస్తాయి అన్నమాట. ఇది actually proper structure, so very easy. ఇక్కడ హ్యాపీగా జర్నీ చేసే వాళ్ళు కావచ్చు, అటు ఇటు జర్నీ చేస్తూ ఒకవేళ గోల్డ్ కావాలి అనుకున్న వాళ్ళు గిఫ్టింగ్ పర్పస్ are వాళ్ళ వాళ్ళ ఎవరికైనా కావాలి అనుకున్నప్పుడు కూడా హ్యాపీగా వచ్చి ఇక్కడ తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. చాలా మంది ఇక్కడ వెయిట్ చేస్తున్నారు కొందామని.
కానీ అందులో స్ట్రక్ రాలేదు, అమౌంట్ కట్ అయింది, రాలేదు. టెన్ గ్రామ్స్ కాయిన్ రాలేదు.
అచ్చా, కాయిన్ రా టెన్ గ్రామ్స్. ఓకే,
వాళ్ళ టెక్నీషియన్స్ వచ్చారు, ప్రాపర్ ఆన్సర్ చేయట్లేదు.
అచ్చా, అవునా? ఇప్పుడు ఇష్యూ ఉందా అంటే లైక్
ఇష్యూ ఉంది, on on way on the way
అచ్చా, ఇది స్లిప్, Okay, receipt వచ్చింది.
receipt.
ఓకే, అమౌంట్ కట్.
బట్ అమౌంట్ కూడా కట్ అయిపోయింది క్రెడిట్ కార్డులో.
అచ్చా, ఇది అంటే ఇందులో కాయిన్స్ తీసుకోవడానికని వచ్చారట. అమౌంట్ కట్ అయింది, ఎవ్రీథింగ్ కట్ అయి ఉంది. ఈ స్లిప్ అన్నమాట. కంపెనీ వాళ్లకు కంప్లైంట్ చేస్తే వాళ్ళు వచ్చారు, టెక్నికల్ టీం వచ్చి రిజాల్వ్ చేస్తామని చెప్తున్నారట. వాళ్ళు ట్రై చేస్తున్నాము అన్నటువంటి మాట కూడా చెప్తున్నారు. మనం క్లియర్గా చూడొచ్చు, ఇది కొత్తగా స్టార్ట్ అయింది కాబట్టి మేబీ ఇప్పుడు ఇనిషియల్లీ ప్రాబ్లంగా ఉందేమో, బట్ ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా తెలిసింది ఇక్కడ ఉంది అనేసి?
మాకు ఫోన్ ద్వారా మొబైల్లో చూసాము.
ఫోన్ ద్వారా. ఓకే ఓకే, ఏమనిపించింది సార్ కాన్సెప్ట్ చూడగానే?
నేను బాగానే అనిపించింది, బాగా ప్యూరిటీ ఉంటుందని వచ్చాము. అది
అచ్చా, ఓకే. అంటే షాప్లో వెళ్ళే కంటే ఇక్కడ తీసుకుంటే బాగుంటుందనేనా?
అవునండి.
ఓకే, ఇక్కడ మీరు
డిస్ప్లే ఆల్మోస్ట్ ఆల్ ఏటీఎం మాదిరిగానే,
ఏటీఎం లాగానే క్యాష్ ఎలా ఎలా పే చేస్తారు?
క్యాష్ కాదు, కార్డ్, ఓన్లీ కార్డు.
ఓకే, కార్డ్ ద్వారా. కార్డ్ ద్వారా ఎక్కడ స్కాన్ చేశారు? కార్డ్
ఇక్కడ ఉందండి.
ఇక్కడ స్కాన్ చేశారు. ఓకే, కార్డ్ పెట్టేశారు. ఓకే, రైట్.
అవును మేడం.
దాని తర్వాత మీకు తులం కావాలి అనుకున్నారు, దానికి తగ్గట్టే అమౌంట్.
ఎన్ని గ్రామ్స్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి.
ఓకే ఓకే,
అక్కడ ఆప్షన్ వచ్చింది డిస్ప్లేలో, దాని మీద క్లిక్ చేయాలి.
అచ్చా
ఏమైనా డెబిట్ అయింది, అది డెబిట్ అయింది, బట్ రాలేదు, కాయిన్ రావాలి.
అచ్చా, ఇంకా మీకు రాలేదు. ఓకే, అచ్చా, కాయిన్ రాలేదు.
ఇంకా
కాయిన్ వచ్చే ప్లేస్ ఎక్కడ సార్ ఇది?
కింద డౌన్లో ఉంది, బాటంలో బాటంలో ఉంది.
అచ్చా, ఓకే, బాటమ్. అచ్చా, ఇదా కాయిన్ వచ్చే ప్లేస్. అచ్చా, ఓకే, this is ఇది కాయిన్ వచ్చే ప్లేస్ ఇది అనమాట. మనం చూడొచ్చు గోల్డ్ ఏటీఎంలో కాయిన్ వచ్చే ప్లేస్. ఇక్కడ నుంచి కాయిన్స్ వస్తాయి. సో ఇక్కడ కార్డ్ కార్డ్ ద్వారా ఇన్సర్ట్ చేస్తే ఎంత అమౌంట్ ఏంటి అనేది తీసుకుంటుంది.
కార్డ్ కార్డ్ ఇన్సర్ట్ చేయాలి,
దానికి తగ్గట్టుగా మనకి అమౌంట్ ఎంత అనేది ఇక్కడ చూపిస్తుంది.
అక్కడ డిస్ప్లే అవుతుంది.
యా, దానికి తగ్గట్టుగానే సేమ్ అంటే మనం క్యాష్ ఎట్లా డ్రా చేసుకుంటామో the same way gold or silver కాయిన్ని draw చేసుకోవచ్చు అనమాట. వెరీ ఈజీ ప్రాసెస్. కానీ
వచ్చేటప్పటికి సైడ్కి పడిపోయింది. వచ్చి మళ్ళీ వాళ్ళు వచ్చి లాక్ తీసేసి మళ్ళీ ఇప్పుడు మనకు
అచ్చా అచ్చా, ఓకే. లేదంటే జనరల్లీ ఆ కింద ఎక్కడి నుంచి అయితే రావాలో దాని నుంచే వచ్చేస్తుంది.
రాలేదు, పక్కన సైడ్కి డ్రాప్ అయి అది పడిపోయింది బాక్స్. అది వచ్చి ఇప్పుడు లాక్ తీసి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం.
అచ్చా, ఓకే, ఇచ్చారు.
అదే Okay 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 అదే చూద్దాం, ఫస్ట్ టైం కదా అని వచ్చాము.
అచ్చా, okay. ఏమనిపించింది సార్ ఇట్లా?
అదే
ఓకే, మరి గుడ్ ఎక్స్పీరియన్సా బ్యాడ్ ఎక్స్పీరియన్సా?
అంటే చెప్తాం, అంటే ఇప్పుడు ఇంకా అది డిసైడ్ చూడాలి కదా, చూడలేదు, చూసిన తర్వాత
ఓకే, నెక్స్ట్ టైం వస్తారా? అంటే ఈజీనే ఉందా?
ఆపరేట్ అయితే ఈజీగానే ఉంది, కానీ ప్రాబ్లం ఫస్ట్ టైం కాబట్టి దాన్ని కొంచెం డిస్కషన్ మీద ఫైనల్. Right, okay.
Yeah, so కస్టమర్కి సంబంధించిన ఫీడ్బ్యాక్ అది. చాలా మంది వస్తున్నారు, మనం చూడొచ్చు. గోల్డ్ కాయిన్ ఎట్లుంది ఏంటి సార్? వచ్చిందా సార్ మీ కాయిన్?
వచ్చిందమ్మా, వచ్చిందమ్మా, వచ్చింది.
ఎస్, వన్ తులానా? ఓకే, టెన్ గ్రామ్స్ సార్, పట్టుకోవచ్చా?
పట్టుకోండి అమ్మా.
Okay, nice nice. See, this is ten grams.
Problem is resolved.
Okay, తొందరగానే రెస్పాన్స్ వచ్చింది అనుకుంటున్నారా సార్?
ఒక హాఫ్ అన్ అవర్ పైన పట్టింది. tension పెట్టారు కదా, హాఫ్ అన్ అవర్ టెన్షన్, డెబ్బై వేలు కదా.
Half an hour. అవును, కరెక్టే.
మరి ఈయన ఏజ్డ్ పర్సన్, మరి ఆయన టెన్షన్ పడుతున్నాడు కదా.
అది.
ఓకే, కంపెనీకి ఏం కోరుతున్నారు సార్?
ఏం దేని గురించి?
అంటే ఇట్లా టెన్షన్ పెట్టద్దు అంటే ఏం చేయాలి?
వాళ్ళు లేకుండా ఇవ్వాలి కదా, ఇమీడియట్గా వచ్చేట్టు ఉండాలి. ప్రాబ్లం ఎందుకు ఉండాలి? లేదా ఆపరేటర్ ఉండాలి ఇక్కడ. అది.
ఆపరేటర్ ఉంటే బెటర్ అంటారా? సో ఇదనమాట గోల్డ్ ఏటీఎం. ఇది కంప్లీట్లీ స్ట్రక్చర్ చాలా చిన్న క్యాష్ ఏటీఎం ఎలాగో the same process అదే అనమాట. బట్ పబ్లిక్ ఒకటే కోరుతున్నారు, ఇట్లా టెక్నికల్ ఇష్యూస్ వస్తే మాత్రం, ఎందుకంటే చాలా ఎక్కువ అమౌంట్ కాబట్టి కొంచెం టెన్షన్ పడుతూ ఉంటాం. అట్లా కాకుండా కొంత చూసుకోవాలి. మరి స్టార్టింగ్ కాబట్టి ఇట్లా అయిందా ఏంటి అనేది తెలీదు, ఒకసారి రీచెక్ చేసుకోవాలని కస్టమర్ అయితే కోరుతున్నారు. సో ఇది gold A T M Ameerpet metro station లోపల ఉన్నటువంటి గోల్డ్ ఏటీఎం ఇది. చాలా మంది అయితే ఒక గ్రామ్, రెండు గ్రామ్స్, మూడు గ్రామ్స్ ఇట్లా తీసుకోవాలనుకున్న వాళ్ళకి మాత్రం.